ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మంచి చాలా అందంగా కూడా ఉంది దూడ మనకు కనిపిస్తుంది కదా. పళ్ళైతే వేయలేదట. చూస్తున్నారు దూడ ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
అవునమ్మా, అదే.
పలపల్లనే, పలపల్లే కదా పల్.
పర్లేదు లేదు ఇంకా.
అవునవును చూపిస్తుందా? ఓకేనా. పళ్ళైతే వేయలేదు కనిపిస్తుంది. ఉంది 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 ఉందిలే. ఏం చెప్తున్నారు కోడే రేటు?
అరవై చెప్పినా.
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్. సింగిలే ఉందా ఇది? ఏం సాగిందా లైట్గా?
సింగరే ఉంది, లైట్గా సాగింది.
ఎద్దుల బండి గుంటకు లైట్గా కట్టినారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముల్లవర్తి, ముల్లవర్తి.
ములకుర్తి గ్రామం, మండలం దానికి మండలం ఏది?
కర్నూలు
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం,
మ మండలం కోడుమూరు.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మా దూడైతే ఈ విధంగా ఉంది. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుని మీరు. మరి మీ పేరు?
సురేష్.
సురేష్. రేట్ ఏం ఫిక్స్గా భారం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. అరవై వేలు. మీ నెంబర్, మొబైల్ నెంబర్ ఉందా? చెప్పన్నా.
తొంభై ఆరు అరవై ఆరు ఎనభై తొమ్మిది పదహారు తొంభై నాలుగు తొంభై నాలుగు.
తొంభై ఆరు అరవై ఆరు ఎనభై తొమ్మిది పదహారు లాస్ట్ తొంభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా దూడ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Students next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.